డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఏలూరు జిల్లా కలెక్టరేట్లో శుక్రవారం జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. తొలుత మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్లకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దేశ సమగ్రత, సమైక్యతలకు కృషి చేయాలని చెప్పారు. భారత స్వతంత్రం కోసం పోరాడిన భారత స్వతంత్ర సమరయోధుల పోరాటాన్ని మరియు కృషిని మనం గుర్తు చేసుకున్నట్లేనని, మన దేశకీర్తిని గుర్తు చేసుకునే రోజని ఆమె పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేతృత్వంలో రచించిన మన దేశ రాజ్యాంగం ప్రపంచంలో ఎంతో విశిష్టత కలిగి ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వర్లు, ట్రైనీ ఉప collector T Sripuja, D S O R S S Raju, special deputy కలెక్టర్లు సత్యనారాయణ, బాబ్జీ, భానుశ్రీ, సెట్వెల్ సీఈఓ మెహరాజ్, దివ్యాంగుల సంక్షేమ శాఖ ఏడీ are Mani, collectorate AO Ramadevi తదితరులు పాల్గొన్నారు.
राष्ट्रीय सैल्यूट सलामी चस
विधाता पंजाब सिंधु गुजरात मराठा गंगा उच्छल जलधि तरंग तव शुभ आशीष मागे गाहे तव जय गाथा विधाता जय हे जय हे जय हे।
गार्ड विसर्जन।
Happy Republic. Happy Republic. Happy Republic. Happy Republic. అందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మనకి రాజ్యాంగం అనేది మనకి అమల్లోకి వచ్చినటువంటి తేదీ. సో ఆ రోజు నుంచి కూడా మనము రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ ప్రతి సంవత్సరం ట్వంటీ సిక్స్త్ జరుపుకుంటున్నాము. రిపబ్లిక్ అంటే మన అందరము కూడా మన రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రచించారు. సో ఈ రాజ్యాంగం ఈ రోజు కూడా మనము అతిపెద్ద రాజ్యాంగము మరియు అన్ని ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల కంటే కూడా మన రాజ్యాంగం కానీ మన రిపబ్లిక్లో ఉన్నటువంటి అన్నీ కూడా మనకున్నటువంటి ప్రియాంబుల్ కానీ ఇవన్నీ కూడా ప్రపంచంలోని అన్ని దేశాలకు కూడా ఆదర్శనీయంగా ఉంది. సో దీన్ని బేస్ చేసుకునే మనకి మన జ్యుడిషియల్ కానీ అడ్మినిస్ట్రేటివ్ కానీ మరియు పొలిటికల్ ఇది కానీ ఇవన్నీ కూడా మనకి మన రాజ్యాంగం నుంచి కూడా అన్ని అంశాలు కూడా పొందుపరచడం జరిగింది. మన ఫండమెంటల్ డ్యూటీస్, మన ఫండమెంటల్ రెస్పాన్సిబిలిటీస్. సో ఈ రాజ్యాంగం గురించి మనం అందరూ కూడా ప్రతి ఒక్కరూ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా తెలుసుకుని దీని యొక్క విశిష్టతను మనం గుర్తు చేసుకొని ఎంతో మంది మహనీయులు మనకి ఈరోజు మనకు మన స్వాతంత్ర్యం రావడానికి కానీ మన రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని అంశాలను పొందుపరచడంలో కానీ ఎంతోమంది ప్రముఖులు ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడా ఈరోజు మనం గుర్తు చేసుకుంటూ కూడా మనం ప్రతి సంవత్సరం కూడా మన గణతంత్ర దినోత్సవ వేడుకలను ఒక పండుగ వాతావరణంలో నిర్వహించుకోవాలని చెప్పేసి మరొకసారి అందరికీ కూడా హ్యాపీ రిపబ్లిక్ డే.
Thank you.